చెప్పండి సార్, గుంటూరు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పెమ్మసాని హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ పెమ్మసాని వరకు గెలుస్తారు.
సార్, ఆయన ఎందుకు గెలుస్తారు? ఆయనకే ఓట్లు ఎందుకు వేస్తారని అనుకుంటున్నారు?
ఏమంటే ఇప్పుడు భవన కార్మికులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ అన్నీ విధ్వంసమే తప్పించి ఒక రాజధాని లేదు, ఒక డిఎస్సి లేదు, ఏవి ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేదు. మొత్తం మైన్స్ కాడి నుంచి, సరాయి కాడి నుంచి, మైన్స్ కాడి నుంచి అంత దోపిడీ జరుగుతుంది. ఇవాళ ఉన్నటువంటి జనంలో ఉన్నటువంటి యాంటీ ఇన్కమ్ బ్యాక్ట్ పోయినసారి కంటే twenty five percent anti income back ఉంది. అందుమూలన బంపర్ మెజారిటీ రెండు రెండున్నర లక్షల మెజారిటీ తోటి పెమ్మసాని పార్లమెంటు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇవాళ మేము కూడా సిద్ధమే. పెమ్మసాని గారు స్వయంగానే చెప్పారు. ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు మార్చారు, ఇప్పుడు నాలుగో అభ్యర్థి రంగంలోకి రాబోతున్నారు. ఈవెన్ జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా పెమ్మసాని వారి మీద రెండు లక్షల మెజారిటీ, రెండు రెండు కంటే ఎక్కువ మెజారిటీతోటి పెమ్మసాని వారు గెలవబోతున్నారు. ఇది మాత్రం డ్యామ్ ష్యూర్, రెండు వందల పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నాము.
సార్, ఒక విషయం చెప్పండి సార్, పెమ్మసాని అనే వ్యక్తి ఫారిన్లో ఉంటే కొన్ని కోట్ల రూపాయల సంపాదన వదులుకొని ప్రజాసేవ కోసం తన యొక్క రాష్ట్రానికి కానీ, తన యొక్క గ్రామానికి కానీ, తన జిల్లాకి కానీ చేరిన ఉద్దేశం చొప్పున వచ్చారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఆయన ధనం వ్యామోహం అనేది లేదు. ఆయన ఎంతసేపు ప్రజాసేవ చేయాలనే తహతహలాడుతున్నాడు. యువకుడు, విద్యావంతుడు, ధనికుడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ గుంటూరు పార్లమెంటుని దేశంలోనే నెంబర్ వన్గా అగ్రగామిగా చేస్తాడని మేము భావిస్తున్నాం. సదా ఆయన కూడా ఆశయం అదే ఉంది.
సార్, మీరు ఇప్పుడు చెప్పండి సార్, రాష్ట్రంలో అభివృద్ధి అని ఎలా ఉంది?
అభివృద్ధి మీరు చూశారుగా, అంతా విధ్వంస పాలనే. ఎక్కడ చూసినాను రాజధాని లేదు, ఒక ఇది ఒక రోడ్లు కానీ ఏ పరిస్థితి కానీ చూసినా లేదు. ఒకటే బాధుడే బాధుడు. కరెంటు ఛార్జీలు కానివ్వండి, ఏది ఏది పన్నులు కానివ్వండి, గుంటూరులో ఉన్నటువంటి ఆస్తి పన్నులు two hundred and fifty percent పెంచాడు. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు. ఇక ఆర్టీసీ అంటూ చెప్పలేము. రోజుకు ఒక రోడ్డు మీద రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంది. అది పట్టించుకునే నాథుడే లేదు. అసలు ఆర్అండ్బి మినిస్టర్ ఎవడు, వ్యవసాయ శాఖ మంత్రి ఎవడు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఎవరు అనేది ఎవరికి తెలియదు. అన్ని సకల శాఖ మంత్రి సజ్జల వారే. వారు ఏం చదువుకున్నారో ఏం కాదో అనేది తెలియదు. వారే అంతా నిర్ణయిస్తున్నారు, వారే చెప్తున్నారు. ఈ అవినీతి పాలన అనేది అంతమవ్వాలని జనం అందరూ కోరుకుంటున్నారండి.
సార్, ఒక మాట జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, వీళ్ళందరూ అంటున్నారు. ఒక పక్కన కనుక చూసుకుని ఉంటే చాలామంది ముగ్గురు కలిసి నా ముగ్గురు కలిసి నా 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 ఒక్కడి మీదకే వస్తాను, నేను ఒక్కడే అని చెప్పేసి అంటున్నారు. కానీ పక్క లోకేష్ బాబు మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ అనేక మంది అభ్యర్థులు నింపుతున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దీన్ని ఆయన ఎంత ఆయన అంత ఎంతసేపటికి ఇంట్లోనే ఇది చేసుకొని వెళ్ళాడు. ఇంట్లో చెల్లిని కానీ తల్లిని కానీ బయట ఉంచేసేసేసి సదా ఆయన వ్యక్తిగతంగా చేసుకుంటున్నాడు. ఆయన దే రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తాడు? ఒక నా అక్కలు నా చెల్లెమ్మలు అంటారు, సొంత వారినే చేసుకోలేనాడు.
రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి సాధిస్తాడు? ఆయన మీద ఈడీ కేసులే కానీ సిబిఐ కేసులే కానీ గత పది సంవత్సరాల మీద నుంచి బెయిల్ మీద ఉంటున్నాడు. మీరు జనాలు అందరూ అర్థం చేసుకున్నారు, ఒకసారి అని చూశారు. ఇప్పుడు టోటల్గా ఆయనకు పాదాల కాడి నుంచి మొత్తం పెకలించి వేస్తారని మేము అన్యదా భావిస్తున్నామండి.
సార్ ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు రాష్ట్రంలో యొక్క మన చంద్రబాబు నాయుడు ఒక మాట, రాష్ట్రం యొక్క అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలా అంటున్నారు. ప్రస్తుతానికి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక విధ్వంసాన్ని చూసి చీకటి పాలన అని కొంతమంది అంటున్నారు. అది ఎంత?
అది నూటికి రెండు వందల శాతం కరెక్టే. ఏ ఎక్కడ అభివృద్ధి చేశాడు, ఏ ఫ్యాక్టరీ పెట్టాడు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎన్నిసార్లు చేస్తాడు, పోలవరం ఇంతమటికి ఏమీ లేదు, విశాఖపట్నాన్ని ప్రైవేటైజేషన్ చేస్తుంటే దాని గురించి ఏం మాట్లాడు, కోడిగుడ్డు శాఖ మంత్రి ఇప్పుడే గుడ్డు పెట్టింది, దాన్ని పొదగాల, అది పొదిగి కోడి అవ్వాలా, కోడి అయిన తర్వాత మేము జనం అది కోడి అయ్యి గుడ్డు పెడతలకి మీ ఇప్పుడున్నటువంటి తరం కూడా చనిపోతుంది, ఇప్పుడు వచ్చిన ఓటరు కూడా చచ్చిపోతాడు. ఆయన గుడ్డు పెట్టి కోడి అయ్యి వచ్చేసరికి పొదిగి పిల్లలు పెట్టేసరికి అది మీరు మీరు ఏ విధంగా భావిస్తారో మీకు తెలిసిన విజ్ఞ
పొదిగేసరికి అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటారంటే రాష్ట్రంలో ఇప్పుడు ఆయనకు గుడ్డు పొది పొదిగి పెట్టి అన్ని పిల్ల చేట అయిపోతుంది లేదు అని చెప్పేసి కోసేస్తున్నారా?
అంతే అంతే చెప్తున్నారు కదా. వారు చెప్పేది అదే. వారు ఏ శాఖ మంత్రి ఎవరికీ తెలియదు, ఈవెన్ మన ముఖ్యమంత్రి గారికి ఎవరు ఏ శాఖ నిర్వహిస్తున్నారో కూడా తెలియదు. మరి ఈనాడు సిద్ధం అంటున్నారు, దానికంటే మేము మహాసిద్ధం అంటున్నాము. ప్రజలందరూ అందరూ గో గొంతు దించుకొని రోడ్డు మీద పడ్డారు. ఇవాళ నీటి సమస్య కానీ కరెంటు సమస్య కానీ ఏ ప్రతిదీ సమస్య అయిపోయింది. కాంట్రాక్టర్లు బిల్లులు రావటం లేదు, పని చేసుకుందామంటే ఎవరికి ఒక పని లేదు, అంతా వలసలు వెళ్ళిపోతున్నారు. యువత అనేది లేకుండా గుంటూరు లాంటి మహానగరంలో అపార్ట్మెంట్లో ముసలోళ్ళే ఉంటున్నారు. వీళ్ళు ఏంటంటే బూజులు దులుపుతూ ఇల్లు కాపలా కాసుకుంటున్నారు. యువత అనేది లేకుండా చేస్తారు. ఇంకొకసారి పరిపాలన వచ్చిందంటే మనిషిని మనిషిని తినేటువంటి అరాచకత్వాన్ని మీరు చూస్తారని నేను అన్ని నేను భావిస్తున్నాను. ఇది మాత్రం జరుగుతుంది, తథ్యం. జగన్ వస్తే అరాచక పాలన వస్తుంది, ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి జనాలు విజ్ఞతతోటి వ్యవహరించి అభివృద్ధికే ఓటు వేయాలని మేము సదా కోరుకుంటున్నాం. అది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు ఉమ్మడి కలయికగా పోరాడుతున్నారు, వాళ్ళకే ఆశీస్సులు ఉంటాయని మేము భావిస్తున్నాము. ఇది మా యొక్క అభిప్రాయం.